వార్తలు మోసే వారికి కొండెములాడి చెప్పే వారికి క్షమాపణ లేదు ఎవరి వ్యక్తిగత విషయాలను ఇంకొకరికి చెప్పడానికి లేదు అది తప్పు ఈ నువ్వు ఒకరి గురించి చెప్పావు వాడు వెయ్యి మందికి చెప్తాడు కానీ ఈ వ్యక్తి ఎప్పుడో మారు మనసు మంది దేవుని దగ్గర క్షమాపణ అడిగుంటాడు తన్ని ఎప్పుడో క్షమించుంటాడు కానీ నువ్వు వెలిగించిన వెలుగు ఈ మంటుంద చూసావు ఈ వార్త ఇది మాత్రం వెయ్యి మంది కాస్త పదివేల మందికి చేరుతుంది ఇతను ఎప్పుడో మారిపోతాడు కానీ నువ్వు చెప్పిన చెప్పుడు మాటలు మాత్రం పాకుతూ వెళ్లిపోతూనే ఉంటాయి అందుకే ఈ నాలుక ప్రకృతి ఏం పెడుతుందంట చిచ్చు పెడుతుంది ఎవరైనా తప్పు చేసినట్లు నీకు కనబడితే ఆ వ్యక్తిని తిరిగి నిలవబెట్టడం నీ బాధ్యత అప్పుడు వారిని నువ్వు క్షమించినట్లుగానే పరలోకపు తండ్రి నిన్ను క్షమిస్తాడు ప్రైజ్ అలర్ట్